చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం మొగిలి శివపార్వతుల గోశాలను తిరుపతి భగవద్గీత ఉపన్యాసకులు రాధా మనోహర్ దాస్ను అఖిల భారత తెలుగు పురోహిత సేవా అధ్యక్షులు పురోహితులు పాణ్యం శ్రీనివాస శర్మ ఆహ్వానించారు. మొగిలి దేవరకొండకు రావటం తనకు ఎంతో సంతోషంగా ఉందని, గత ఏడు నెలల క్రితం ఇక్కడకు రావటం జరిగిందని, ఇక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం తనకు ఎంతో సంతోషాన్ని ఉత్సాహాన్ని కలుగచేసిందని తెలిపారు.
గోవిందా గోవిందా.
ఇక అనంతరం గోశాలను సందర్శించి అక్కడ పశువులతో కాసేపు గడిపారు. దేశంలోని హిందూ ప్రజలందరూ భగవద్గీత, రామాయణం చదివి మంచి మార్గంలో నడవాలని ఆయన ఉపదేశించారు. కాసేపు భక్తులతో హరే రామ హరే కృష్ణ అంటూ గోవింద నామస్మరణతో భక్తులచే సంకీర్తనలతో భక్తులతో పాడించారు. మొగిలివారి పల్లెకు చెందినటువంటి భజన బృందం పాల్గొని ఇక భక్తులకు కనువిప్పుగా పాటలు పాడి కోలాట భజనలు చేశారు.
ఓపికే లేదా, ఒంటికే బరువా.
ఎంత బాగా నిలసిన.
ఇవాళ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదో తేదీ మన చిత్తూరు పట్టణంలో నాగయ్య కళాక్షేత్రంలో ఉపన్యాసాలు నడుస్తున్నాయి భజగోవిందం మీద. సో ఇప్పుడే మేము న్యూట్రియన్ స్కూల్కి వెళ్ళి ఆ పిల్లలందరితో అందరితో బోల్డని మాట్లాడి వచ్చాము. ఇప్పుడు ఈ గోమాతలతో ఈ దూడలతో కబుర్లు చెప్పి మా శ్రీనివాస స్వామి వారి యొక్క ఆతిథ్యం పొందడానికి రావడం జరిగింది. ఇంతకు మునుపు కూడా ఎన్నాళ్ళు అయింది కళ్యాణ్ వచ్చి? నేను ఆరు నెలలు అయిందా?
ఏడున్నర
ఏడు నెలలు అంతే అప్పుడు వచ్చాం. సో ఈ వాతావరణం నాకు తెగ నచ్చింది అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు చాలా చాలా. ఏమిటో మా జీవితం పరుగు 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 పక్క జరుగు అని వెళ్ళిపోతూ ఉండాల్సి వస్తుంది తప్ప లేదు. ఇటువంటి ప్రదేశంలో చాలా ఆనందంగా మనిషి తన యొక్క అనుష్ఠానాన్ని చేయడానికి చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం. అంటే భగవంతుడి గురించి సాధన చేయడానికి ఒక పూజ కానీ, ఒక హోమం కానీ, ఓ తపస్సు కానీ, ఓ జపం కానీ ఇవన్నీ చేయడానికి సరైనటువంటి ప్రదేశం ఈ కొండ. ఇక్కడ మన శ్రీనివాస స్వామి బంగారు కొండ, ఏం ఈయనే మనకు అండా దండ, అందుకని మనం పాతేయాలి ఇక్కడ జెండా. నేనా చాలా సంతోషం. మనం అందరం పూర్వం నుంచి కూడా ఎప్పుడు కూడా ఒక పాటలో ఎప్పుడు పాడుకుంటూ ఉంటాం ఏంటంటే, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు.